చంద్రంపాలెం బాపూజీ కళామందిరం వద్ద ఘనంగా వైయస్సార్ వర్ధంతి. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం బాపూజీ కళామందిరం వద్ద ఉన్న దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి చంద్రంపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, పిల్లా సూరిబాబు ఆధ్వర్యంలో వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ వైయస్సార్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని విధాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి దేశంలోనే ప్రథమంగా నిలిపారని, పేద బడుగు బలహీన వర్గాలకు అనేక పథకాలు ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, వన్ not eight, fee reimbursement topic మొదలగు పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచారని కొనియాడారు. నేటికి ఈ లోకాన్ని విడిచి పదిహేను సంవత్సరాలు గడిచినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేటికి మరువలేకున్నారని, వైయస్సార్ లేని లోటు ఏ ఒక్కరూ తీర్చుకోలేనిదని కొనియాడారు.
ఓకే, స్టార్ట్ చేయండి.
ఈరోజు ఒక విషాదమైనటువంటి ఘటన. మరి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున యావత్ తెలుగు మరి విషాదంలో మునిగిపోయినటువంటి రోజు. ఆంధ్ర రాష్ట్రానికి మరి అపర భగీరథుడై అనేకమైనటువంటి మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి నదులన్నీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయం బాగుంటే, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనేటువంటి నిదానంతో ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతున్నటువంటి టైంలో దురదృష్టం వెంటాడి మరి రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన మరణించడం జరిగింది. మరి ఆ రోజు మరి యావత్ తెలుగు ప్రపంచంలో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారు అందరూ కూడా దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. సుమారు తొమ్మిది వందల మంది ఆయన మరణాన్ని తట్టుకోలేక అబాసులు అయినటువంటి అబాయి అయినటువంటి విషయం మన అందరికీ తెలుసు. అటువంటి మరి మళ్ళీ ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ సిపిఎన్ పార్టీ ఒక నిర్మాణం చేసి ఆ తండ్రి ఆశయాల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలన్నటువంటి నిశ్చయంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టి ఆయన ఏ ప్రాజెక్టులు అయితే పెండింగ్లో ఉండిపోయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మరి అటువంటి మహనీయునికి మరి మధురవాడ జీవీఎంసీ ఏడో వార్డు భీమిలి నియోజకవర్గం నుంచి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.
మరి ఈరోజు నేటికి పదిహేను సంవత్సరాలే పదహారో సంవత్సరం మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను పదహారో సంవత్సరం. మన నేటికి ప్రజల్లో గుండెపై గుండెల్లో నిలిచిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల్ని నాడి తెలిసి ఆ నాడి ప్రకారం రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మనందరిలో లేకపోవడం చాలా బాధ కలుగుతుంది. మరి మధురవాడ సీఎంసీ ఏడో వార్డు నుంచి అందరు నాయకులు, చంద్రపాలెం పెద్దలందరూ కూడా ఈ గ్రామంలో మరి ఇక్కడ నివాళులర్పించి మళ్ళీ అలాగే.
ఈరోజు విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ చంద్రంపాలెం బాపూజీ కళామందిరం వద్ద జాతీయ నాయకుల్లో విగ్రహాల్లో ఉన్న ఒక విగ్రహమైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమం ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. భీమిలి మాజీ శాసనసభ్యులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఏదైతే అవసరాలో గుర్తించి అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేపట్టి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున ఆయన అమరులయ్యారు. ఆయన లోటు అసలు ఎవరు కూడా తీర్చలేనిది. తరువాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా చేపట్టి ఆయన బాటలో నడిచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని మా ఆకాంక్ష.